Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. So మీ అందరికీ తెలుసు కదండి, మనకి bank account అంటే ఎలా ఉంటుంది, ఎలా యూజ్ చేస్తాం మనము. bankaccount accounts గురించి చాలామంది తెలుసు, అందరికీ తెలుసు ఆల్మోస్ట్. ఎందుకంటే ఈ మధ్య bank account free balance accounts అని చెప్పేసి చాలామంది అకౌంట్స్ ఓపెన్ చేసుకున్నారు. సో అందరికీ bank account అంటే ఏంటి, దాని గురించి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, తెలుసు. కానీ బ్యాంక్ అకౌంట్స్లో mule account అని చెప్పేసి ఈ మధ్య కొత్తగా వస్తుంది. అదేంటో తెలుసా మీకు? దానివల్ల మనం ఎలా నష్టపోతున్నామో మీకు తెలుసా? ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంది ఈ mule accounts ఏంటి, వాటి వల్ల మనం ఎలా నష్టపోతున్నాం అనేసి. సి మీ అందరికీ ఈ సైబర్ క్రైమ్స్ తెలుసు. ఆ సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతున్నాయి, ఎక్కువ జరుగుతున్నాయి, ఈ మధ్య చాలా ఎక్కువైపోయినాయి అని చెప్పేసి పేపర్లో కానివ్వండి, టీవీస్లో కానివ్వండి, సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనందరికీ చెప్తూ ఉన్నారన్నమాట. సో వేలాది కోట్ల రూపాయలు సైబర్ క్రైమ్ రూపంలో జనాల దగ్గర నుంచి సైబర్ fraudsters కొట్టేస్తూ ఉన్నారు. సో ఈ కొట్టేసిన మనీని వాళ్ళు ఎలా తీసుకెళ్తున్నారు? జస్ట్ మనం పాతకాలంలాగా మూటలు కట్టేసి తీసుకుని పోలేరు కదండి. ఇప్పుడు అకౌంట్స్ టు అకౌంట్స్ కాబట్టి ఎలా తీసుకెళ్తున్నారు అనేది ఇప్పుడు పెద్ద ట్రాకింగ్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక account ఉందనుకోండి, ఆ account వాళ్ళకి ఉంటుంది. ఆ account ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఆ అకౌంట్లో అమౌంట్ వేసినప్పుడు కేవైసీ అని చాలా డీటెయిల్స్ ఇస్తారు కదా. సో అన్ని ఇస్తున్నా కానీ ఆ సైబర్ క్రైమ్స్ చేసే వాళ్ళని మన వాళ్ళు పట్టుకోలేకపోతున్నారంటే ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? సో ఈ క్వశ్చన్ చాలా మందికి ఉందండి, ఎందుకు పట్టుకోలేకపోతున్నారు అనేసి చాలా మందికి ఉంది. ఎందుకంటే మనం ఒక బ్యాంక్ వెళ్ళి account ఓపెన్ చేయాలంటే ఆధార్ కార్డు ఇవ్వండి, పాన్ కార్డు ఇవ్వండి, అన్ని రకాల డాక్యుమెంట్స్ తీసుకొని సబ్మిట్ చేసిన తర్వాత account ఇస్తారు. అలాగే ఒక ఫ్రాడ్స్టర్ అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన తర్వాత కదా account ఇస్తారు. మరి ఆ ఫ్రాడ్స్టర్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసినప్పుడు ఆ డాక్యుమెంట్స్ని పట్టుకునేసి ఎందుకు ఫ్రాడ్స్టర్ fraudsters అంటే సైబర్ క్రైమ్ చేసే వాళ్ళని పట్టుకోలేకపోతున్నారు అనేది ఒక బిగ్ బిలియన్ క్వశ్చన్ అనమాట. సో దానికి సమాధానం ఈరోజు నేను మీకు చెప్తాను. మీకు స్టార్టింగ్లో చెప్పా కదండి mule accounts అనేసి. అంటే ఇక్కడ ఏం చేస్తారంటే సైబర్ క్రైమ్స్ వాళ్ళు, ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నాకు ఒక bank account ఉంది, లేదా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏం చేస్తారు, ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పేసి ట్రేడింగ్ ఇన్వెస్ట్ ట్రేడింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పేసి, వాటిలో ఇన్వెస్ట్ చేయండి, ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి అని చెప్పేసి జస్ట్ ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా పబ్లిసిటీ లాగా ఇస్తారనమాట. సో అలా ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే, ఇప్పుడు నాలాంటి వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఓకే నేను దాంట్లోకి వెళ్తే డబ్బులు వస్తాయి ఏమో నాకు అని చెప్పేసి ఏం చేస్తారు, దాంట్లోకి వెళ్తారు. అంతే కదా, ఒక ఐదు రూపాయలు పెడితే పది రూపాయలు వస్తుంది అని చెప్పేసి మన వాళ్ళు ఏం చేస్తారు, మనకు అత్యాశ ఎక్కువ కదా, సో వెంటనే దాంట్లోకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు fraudsters కదా, సో మనల్ని మించిన వాళ్ళు వాళ్ళు. సో వాళ్ళు ఏం చేస్తారంటే, ఎప్పుడైతే మీరు దీంట్లో ఎంటర్ అయ్యారో ఎంటర్ అయినప్పుడు ఏం చెప్తారంటే వాళ్ళు, మీరు ఒక bank account ఓపెన్ చేసుకోండి, ఆ account డీటెయిల్స్ మాకు షేర్ చేయండి, సో ఆ account డీటెయిల్స్ మాకు షేర్ చేస్తే మీకు ఇంత commission ఇస్తాము అనేసి చెప్తారన్నమాట.
సో ఇక్కడ ఏమవుతుందంటే ఎవరైతే డబ్బు కోసం ఆశపడి కక్కుర్తిపడేసి వాళ్ళ డీటెయిల్స్ మొత్తం షేర్ చేస్తారో, లైక్ బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం షేర్ చేస్తారో, షేర్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళ commission అయితే ఇస్తారు. ఎలా ఇస్తారు ఫస్ట్? సో వాటిని సైబర్ ఫ్రాడ్స్లో అకౌంట్స్లో యూస్ చేసుకునేసి ఆ account నుంచి వేరే అకౌంట్స్కి లేదా క్రిప్టో కరెన్సీ అకౌంట్స్కి ఈ అకౌంట్స్ యూస్ చేసుకునేసి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. సో వాళ్ళ మనీ సేఫ్గా వెళ్ళిపోతుంది. ఈ account వాళ్ళకి ఏం చేస్తారంటే వంద రూపాయలకి ఒక నాలుగు రూపాయలు ఇస్తాం, ఐదు రూపాయలు ఇస్తాం అన్నట్టుగా మాట్లాడుకుంటారు కదా. సో అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఈ account వాళ్ళతో పని లేదు కదా. సో అమౌంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకి ప్రాబ్లం లేదు. ఇస్తే వీడికి రూపాయి వస్తుంది, ఇవ్వకపోతే రూపాయి లాస్ వీడికి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే, నిన్న మీకు స్టార్టింగ్లో చెప్పా కదండి mule accounts అని చెప్పేసి, వీటిని అంటే fraudsters కోసము మనం ఎప్పుడైతే account ఓపెన్ చేసి వాళ్ళకి ఇస్తామో ఈ ఇటువంటి అకౌంట్స్ని mule accounts అంటారండి. ఒక నార్మల్ బ్యాంక్ అకౌంట్ని నువ్వు నార్మల్గా యూస్ చేసుకుంటే అది పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ ఎప్పుడైతే నీకు తెలియకుండా ఇటువంటి ఫ్రాడ్స్టర్స్కి నీ బ్యాంక్ అకౌంట్ని ఇస్తావో దాన్ని mule account అంటారు. సో ఈ mule accounts వల్ల ఏమవుతుందంటే fraudsters వాళ్ళ కొల్లగొట్టిన డబ్బు మొత్తము క్రిప్టో కరెన్సీ account ట్రాన్స్ఫర్ చేసుకోగలుగుతారు. ఇక్కడ నష్టపోయేది ఎవరంటే, నీకు నాలుగు రూపాయలు commission ఇస్తా అని చెప్పేసి ఇస్తే ఒకవేళ ఆ నాలుగు రూపాయల కోసం కక్కుర్తి పడితే రేపు ఫస్ట్ సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేసినామంటే ఏమవుతుందంటే నీ డీటెయిల్స్ మాత్రమే ఉంటాయి అక్కడ. అంటే నాలుగు రూపాయల కోసం కక్కుర్తి పడి నువ్వు నీ account ఇవ్వటం వల్ల నువ్వు జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో దీనిని మన ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు చాలా వరకు కూపీ లాగితే ఇది ఆల్మోస్ట్ చుట్టుపక్కల ఉన్న ఏషియన్ కంట్రీస్ అన్నింటిలోకి వ్యాపించి ఉందన్నమాట. చాలా మంది అంటే ఫార్టీ పర్సెంట్ వరకు మన ఇండియన్సే mule accounts క్రియేట్ చేసి ఫ్రాడ్స్టర్స్కి ఇచ్చారని చెప్పేసి సర్వేలో తేలింది. సో మీకు ఇక్కడ రెండు క్వశ్చన్లు చెప్పా కదండి, mule account అంటే ఏంటి, ప్రాసెస్ మనం ఎందుకు పట్టుకోలేకపోతున్నాము. ఇక్కడ చూడండి, ఎప్పుడైతే మనము మన ఫేక్ అకౌంట్ను వాళ్ళకి ఇస్తున్నామో, అంటే ఫేక్ account డాక్యుమెంట్స్ ఎవరు ఉన్నాయి, మన ఇండియన్వి లోకల్లో ఉండే వాళ్ళే ఉన్నాయి. సో తనను పట్టుకుంటే తనకి అవతల వ్యక్తి ఎవరని తెలియదు, ఎందుకంటే తను ఆన్లైన్లో అప్రోచ్ అయినాడు, ఆన్లైన్లో వెళ్ళిపోయినాడు. సో తనను పట్టుకోవడం వల్ల తనకి లాసే కానీ ప్రాసెస్ అనేది అసలు ఫ్రాడ్స్టర్ని మనం పట్టుకోలేమన్నమాట. అందుకని చెప్పేసి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో కూడా సైబర్ ఫ్రాడ్ చేసే వాళ్ళని పట్టుకోలేకపోతూ ఉన్నారు. సో దయచేసి మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఆన్లైన్ ట్రేడింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి అనేసి మిమ్మల్ని ఒకవేళ ప్రోత్సహిస్తే ఫస్ట్ మీరు ఇటువంటి account డీటెయిల్స్ కానివ్వండి, బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, మేము మీరు షేర్ చేస్తే మీకు commission ఇస్తామని చెప్పేసి అంటే దయచేసి మీరు ఒప్పుకోవద్దు. ఇవన్నీ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళ చేతికి వెళ్తూ ఉంటాయి. సైబర్ fraudsters కూడా మీ అకౌంట్స్ని తీసుకునేసి మిమ్మల్ని జైలు పాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీన్ని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సో that అందరికీ జాగ్రత్తగా ఉంటారన్నమాట. Thank you for watching.